పదకొండు వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయం ఏర్పడింది. ఇక్కడ బాలకోటేశ్వర స్వామిగా ఉండేవారు. అప్పట్లో శ్రీనాథ కవి ఇక్కడ గోవులు కాసేవారు కాబట్టి గోవుల వాడగా పిలువబడేది. కాలమానం ప్రకారంగా గోవాడగా ప్రసిద్ధి చెందింది. స్వామివారు స్వయంభుగా లింగంగా వెలిశారు. ప్రతి సంవత్సరం బాలకోటేశ్వర స్వామివారికి తిరునాళ్ల అత్యంత వైభవంగా జరుగుతుందన్నారు. రేపల్లె డీఎస్పీ మురళీకృష్ణ మాట్లాడారు.
ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. రేపు అనగా ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు మహాశివరాత్రి సందర్భంగా భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీసు వైపు నుంచి పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక డిఎస్పీ గారు, నలుగురు సిఐలు, పది మంది ఎస్ఐలు, నూట యాభై మంది సిబ్బందితోటి ట్రాఫిక్, దొంగతనాలు, ట్రాఫిక్ జామ్, పార్కింగు, దర్శనం, క్యూ లైన్లు అన్నీ మెయింటైన్ చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా భక్తులందరూ కూడా ఈజీగా వచ్చి సౌకర్యవంతంగా దర్శనం చేసుకుని ఎలాంటి అసౌకర్యం లేకుండా తిరిగి తమ ఇంటికి పోయే విధంగా అన్ని రకాలైన ఏర్పాట్లు చేశాం. అదేవిధంగా ఆర్టీసీ డిపో బస్సులు తెనాలి నుంచి గుడికి ఉత్తరం వైపున పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. బాపట్ల, పొన్నూరు, రేపల్లె నుండి వచ్చే బస్సులకి టెంపుల్కి ఉత్తరం వైపున పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కార్లకి, మోటార్ సైకిల్కి కూడా ప్రత్యేకంగా పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు వైపు నుంచి ట్రాఫిక్ జామ్ కాకుండా, దొంగతనాలు జరగకుండా, ఎలాంటి యాక్సిడెంట్లు జరగకుండా అన్ని విధాల బాధ్యతతో డ్యూటీ చేయాల్సిందిగా మా సిబ్బంది అందరూ కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. భక్తులు కూడా పోలీసులు సహకరించి ప్రశాంతంగా దర్శనం చేసుకుని పోవాల్సిందిగా మా పోలీసు వారి విజ్ఞప్తి.
శ్రీ బాలకోటేశ్వర స్వామి వారి దేవస్థానం, గోవాడ గ్రామం, అమర్తలూరు మండలం, బాపట్ల జిల్లా సంబంధించి నేను చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా దేవాదాయ ధర్మాదాయ శాఖ గొల్లపూడి వారు నన్ను చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా ఈ మూడు రోజులు ఈ మహాశివరాత్రి జాతర పర్యవేక్షణ కోసం నన్ను నియమించి ఉన్నారు. నేను ఇది నాలుగోసారి, ఇది పోయిన సంవత్సరం కూడా భగవంతుడి దయ వల్ల నేను చేసి ఉన్నాను. ఇది రెండో ఈ రెండోసారి ఈ ఏర్పాట్లు భక్తులకు వచ్చే వచ్చేసరికి ఈ సంవత్సరం కూడా వచ్చి వచ్చే భక్తులకి అసౌకర్యం కలగకుండా సెలవు పందిళ్ళు వేసుకుని వాళ్ళకి స్వచ్ఛంద సంస్థల ద్వారా మంచినీరు, వారికి అది శీఘ్రంగా దర్శనం అయ్యేటట్టు క్యూ లైన్లు, వారి స్వామివారికి సేవకి ఎటువంటి భక్తుడికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ సంతృప్తి పడేలా దర్శనం చేయించి పంపించాలని మేము అనేకమైన ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఇంకా ఇంకా ఈ ఈఓ గారు ఈ ఏర్పాట్లకు సంబంధించి అన్నీ పూర్తి అయిపోయినాయి. రాత్రి అర్ధరాత్రి పన్నెండింటి గంటల నుంచి అర్చక స్వాములు అభిషేకం మండపం దగ్గర అభిషేకం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి శివరాత్రి మహోత్సవాలు ఆరంభమవుతాయి. అప్పటి నుంచి కంటిన్యూషన్గా శివరాత్రి నిరంతరం శోభ ఎంతో శోభామయంగా జరుగుతుందని వినియోగించుకుంటూ.